సో మీకు రోడ్డు పక్కనే అండి స్థలం అమ్ముతున్నారు. సెంట్ కేవలం మీకు 1,20,000 రూపాయలు అండి. సో కేవలం మీకు 1,20,000 అనమాట. ఎక్కడ ఏంటి చెప్తాను. ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్ని ఫాలో చేసుకోండి. మీకు ఇలాంటి అప్డేట్ చాలా వస్తాయండి. సెంట్ కేవలం 1,20,000, రోడ్డు పక్కనే అండి. మీకు రోడ్డు పక్కన అనమాట. మొత్తం ఇదంతా 50 సెంట్లు అండి. 25 సెంట్లైనా ఇస్తారు, లేదా 50 సెంట్లైనా మీరు తీసుకోవచ్చు. సో వి పెద్దిరెడ్డి అండి, 50 సెంట్స్ సేల్ చేస్తున్నారు. ఎక్స్ ఆర్మీ అండి. ఇదే అనమాట. మొత్తం 50 సెంట్స్ అండి. సో ఇక అడ్రస్ విషయం చూసుకుంటే అనంతపూర్ నుండి మీకు నార్పల గూగూడు రోడ్ అండి. మీకు ఇటువైపు గూగూడు వస్తుందండి. జస్ట్ 2 కిలోమీటర్ గూగూడు వస్తుందన్నమాట. అదే ఇటువైపు చూసుకుంటే మీకు 20 కిలోమీటర్ వస్తుందండి అనంతపూర్ ఇక్కడ నుంచి. సో నార్పల దాటి మీరు కొంచెం ముందుకు వస్తే జంగంరెడ్డిపల్లి వస్తుందండి. సో కొంచెం ముందుకు వస్తేనే మీకు ఇటువైపు అండి 50 సెంట్స్ రోడ్డు పక్కనే అండి. ఇంకా వెళ్తే గూగూడు అండి, గూగూడు రోడ్ అనమాట. సో ఇదే. సో నార్త్ ఫేస్ అండి. 50 సెంట్స్ సేల్ చేస్తున్నారు. 25 సెంట్స్ అయినా ఇస్తారండి. ఇంకా ఇక్కడ చూసుకోండి, మీకు స్థలం ముందరండి ఆపోజిట్ వాటర్ బాక్స్ కూడా ఉందండి ఇక్కడ కమర్షియల్గా. ఈ స్థలంకి కొంచెం ముందర మీకు నరసాపురం వస్తుందండి విలేజ్. అక్కడ మీకు గోడౌన్ కూడా కట్టిస్తున్నారు కమర్షియల్గా. ఇది మీరు తీసుకొని 20 సెంట్లు కానీ 50 సెంట్లు కానీ మీరు కమర్షియల్గా యూజ్ చేసుకోవచ్చు అండి. స్థలం కొలతలు చూసుకుంటే 146 into 150 అండి. స్థలం ముందర చూసుకుంటే మీకు ఇక్కడ చూస్తారు కదా, మెకానిక్ ఉంది, అలాగే ట్రాక్టర్ రిపేర్ చేస్తారు కదా. సో కమర్షియల్గా అండి. ఇలా మీరు ఆపోజిట్లో కూడా మీరు ఇక్కడ కమర్షియల్గా ఏదైనా ప్లాన్ చేయొచ్చండి.
సో 50 సెంట్స్ సేల్ చేస్తారు, 25 సెంట్స్ అని ఇస్తారండి. వివరాలకు నంబర్కి కాల్ చేయండి. వి పెద్దిరెడ్డి అండి, ఎక్స్ ఆర్మీ అనమాట. ఇది సేల్ చేస్తున్నారు.